గాయస్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, అలాగే విలేజ్లో అలాగే మన ఏరియాలో దొరికే ఫ్రూట్స్ అండ్ కాయలు మా ఛానల్లో చూపిస్తూ ఉంటాను. సో వేరే ఛానల్లో ఇటువంటి వీడియోస్ అనేది మీరు చూడరు, చూడలేరు కూడా. సో మన విలేజ్లో దొరికే అనేక రకమైన ఫ్రూట్స్ను నేను వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మీ అందరితో మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూద్దాం. అనేక రకమైన కాయలు అలాగే పళ్ళు మన ఏరియాలో అయితే దొరుకుతాయి చాలా ఎక్కువ మొత్తంలో. అది సీజన్ బట్టి మాత్రమే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. వాటిని మీకు చూపిస్తాను వీడియోలో ఎట్లా ఉంటాయో అది. సో ఈ కాయలు మీరు చూడొచ్చు. ఇవి ఎలా ఉన్నాయంటే చిన్న ద్రాక్ష కాయలాగా ఉన్నాయి ఈ కాయలన్నీ. చిన్న ద్రాక్ష, మనకు ద్రాక్ష ఎలాగైతే గుత్తి గుత్తులు కాస్తుంటుందో ఆ రీతిగా అనమాట ఈ కాయలు అయితే ఉన్నాయి. సో ఈ కాయల ద్వారా మనకైతే ఉపయోగాలు లేవు. తింటే ఇది ద్రాక్ష మాదిరిగా ఉంటుంది, తీయగా ఉంటుంది, అలాగే ఫుల్గా ఉంటుంది అనమాట. ద్రాక్ష మాదిరిగా అయితే దీని టేస్ట్ అనేది ఉంటుంది, తీయగా ఉంటుంది అనమాట. మీరు చూడొచ్చు, మీరు ఎప్పుడూ చూడని యొక్క పళ్ళు నేను చూపిస్తాను ఈ మన ఛానల్లో. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అడుగుతా ఉన్నాను. చూడండి, కాయల కాయలు ఉన్నాయి, కొన్ని అయితే పళ్ళు అయిపోయినాయి అనమాట. మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా ఎక్కువ మొత్తంలో పళ్ళు ఉన్నాయి. ఇదిగో లేయర్గా పండిపోన్నాయి, ఎక్కువ మొత్తంలో పండి ఉన్నాయి. వీటిని అయితే మనుషులు ఏమాత్రంను ఉపయోగించుకోరు, అందుకే ఎక్కువగా ఉన్నాయి. వీటిని అయితే పక్షులు చాలా ఇష్టంగా తింటూ ఉంటాయి అన్నమాట. పక్షులు, ఉడతలు వీటిని ఎక్కువగా తింటూ ఉంటాయి. అనేకమైన రకరకమైన ఫ్రూట్స్ అనేది మన ఏరియాలో అయితే దొరుకుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్లు. సో అలాంటి వీడియోస్ మీకు చూడాలనిపిస్తే తప్పక మా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసేద్దాం. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి కాయలన్నీ, తినేదానికి చాలా సూపర్గా అయితే ఉన్నాయి. అయితే తినేదానికి పనికిరావు. చూసుకోవచ్చు, మీరు చూడొచ్చు, చాలా అందంగా అయితే ఉన్నాయి.
ఇవన్నీ మన ఏరియాలో, మన ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. వీటి ద్వారా ఉపయోగం ఇట్లేదు, దీన్ని చూడడం తప్ప దేనికైతే ఉపయోగించారనమాట. సో మీరు చూడొచ్చు, ఇవన్నీ కాయలు పళ్ళుగా ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, పువ్వు కూడా ఆల్రెడీ ఉంది. ఈ పంట అయిపోద్ది, ఇంకో నెక్స్ట్ పంట నెక్స్ట్ టైం అలా కాస్తుంది అనమాట. మీరు చూడొచ్చు, ఇవన్నీ ఒకే రకమైన ఫ్రూట్గా ఉన్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్.